కువైట్లో అందరికీ చుట్టీలు వస్తే పండగే పండగ. ఏదో తింటారు, బయటకు వెళ్తారు, హ్యాపీగా ఉంటారు, ఏదో అలా అలా షాపింగ్ చేసుకుంటారు. నేను మాత్రం మార్నింగ్ లేచినప్పటి నుంచి యుద్ధానికి సిద్ధం అవ్వాల్సిందే. యుద్ధం ఏంటంటారా? ఇంట్లో వర్క్ అండి, వర్క్ బాబోయ్. ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తే కానీ లేవలేదండి, లేకపోతే ఇంకొంచెంసేపు నిద్రపోదాం అనిపించేది. లేచాను, ఇంకా ఆకలి అయిపోతుంది, ఏదో ఒకటి తినేద్దామని చూస్తే ఫ్రిడ్జ్లో ఏమీ లేవు. టైం అండి టైం, ఏం చేద్దాం, సరేలేని ఇంకేం చేయలేమనేసి నాలుగు కోడిగుడ్లు పగలగొట్టేసి కొద్దిగా అలా ఇలా కలిపేసి తినేసాను. యాప్లో బట్టలు వేసేసి వస్తే మిషన్లో అంటే మిషన్ ఏమో ఆగిపోతుంది. దబా దబా అని రెండు వేసాను, తర్వాత పనిచేసింది. ఏం చేస్తాం, దానికి కూడా ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తుంది అనుకుంటా. పొద్దున్నుంచి స్టార్ట్ చేస్తే నైట్ పది వరకు కూడా టైం అయి పని అయిపోదండి నాకు. అదేంటో వర్క్ చేస్తూనే ఉంటాను, అయిపోనే అయిపోదు. ఇవన్నీ నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి అన్నీ చేయాల్సిందే. లేండి, మీరైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్.